మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
సో ప్రత్యేకంగా మనం చూసినట్లయితే ఇతర రాష్ట్రాల నుంచి కూడాను ఎక్కువ శాతం ప్రజలందరూ కూడా కూటమి ఏదైతే ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతుందో ఆ ప్రమాణ స్వీకారానికి భారీ సంఖ్యలో ప్రజలు అయితే విచ్చేస్తారని చెప్పొచ్చు. సో ఇప్పుడు రాజంపేట నుంచి కూడా కొంతమంది ఆ మహిళలు, వీర మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ కూటమి ప్రమాణ స్వీకారానికి విచ్చేస్తారని చెప్పొచ్చు. సో ఒకసారి మనం విందాం వారి మాటల్లో కూడా. సో మేడం, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి?
మేము రాజంపేట నుంచి వస్తున్నామండి.
Okay
మహిళలంతా మేము ఆల్రెడీ ఒక బస్సులో ఉన్నారు.
okay
మేము ఇంకా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. ప్రమాణ స్వీకారానికి వెళ్తున్నాము.
okay okay
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు వర్గం కలిసి ప్రమాణ స్వీకారోత్సవానికి మేము వెళ్తున్నాము.
okay okay
మాకందరికి విఐపి పాసులు ఉన్నాయి.
okay
ఇవి టైం వచ్చేసి పదకొండు ఇరవై ఏడు ఇచ్చారు.
okay
ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది దాదాపు. మేము అక్కడ చేరుకుంటామో లేదో డౌట్ గా ఉంది.
okay okay
so అయినా మేము కాలి నడకన వెళ్దామని మేము వెళ్తున్నాము. మా vehicles అని అక్కడ వదిలేసి.
okay okay
so VIP pass ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడ కూర్చోవడానికి అవకాశం ఉంది.
అవును అవును
అవి ఒక్క పాస్ కి ఒకరే అక్కడ కూర్చోవాలన్నమాట, వేరే వాళ్ళకి అలో లేదు.
ఓకే. సో రైట్, ఇది అంటే ఇతర రాష్ట్రాల నుంచి ఏదైతే ఇప్పుడు ఒక తెలుగుదేశం పార్టీ ప్రమాణ స్వీకారం అయితే ఒక సంఖ్యలో అభిమానులు ఉంటారు. కానీ ఇప్పుడు కూటమి ఆ అభ్యర్థులు అంటే ఇప్పుడు ఏదైతే జనసేన అభిమానులే కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులే కావచ్చు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా భారీ సంఖ్యలో ఆ కేసరిపల్లికి వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే విఐపి పాస్ ఉన్న వాళ్ళు కూడా ఒక్కరికి మాత్రమే అనుమతి ఉంది.
ట్రాఫిక్ జామ్
కానీ ఇప్పుడు సమయం చూస్తే ఎనిమిదిన్నర అవుతుంది, పదకొండు గంటలకల్లా అక్కడ ఉండాలని చెప్పారు. కానీ వాహనాలకి ఏదైతే ఇప్పుడు దాదాపుగా ఐదు కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అవడంతో వాహనాలు ఎక్కడికి పంపించడం జరగట్లేదు.
పోనీయట్లేదు,
సో అయితే ఇవి ఇంకా వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు కాలినడకన కనీసం కాలినడకన వెళ్ళి అందుకోగలమని చెప్పేసి దృఢ సంకల్పంతో ఇక్కడి నుంచి నడుచుకుంటూ వీర మహిళలందరూ కూడా ప్రమాణ స్వీకారానికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
చేరుకుంటామని.